ప్రియులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకు శుభోదయం. ప్రభు సమీపంగా ఉన్నాడు. అనుదిన ఆత్మీయాహారం మే నెల 22 గురువారం. నేటి మన ధ్యాన లేఖనం న్యాయాధిపతుల గ్రంథం 6వ అధ్యాయం 15వ వచనం. అతడు, చిత్తము నా ఏలినవాడా, దేని సహాయము చేత నేను ఇశ్రాయేలీయులను రక్షింపగలను? నా కుటుంబము మనష్షే గోత్రములో ఎన్నికలేనిదే, నా పితరుల కుటుంబములో నేను కనిష్ఠుడనై ఉన్నానని ఆయనతో చెప్పాను. వ్యాఖ్యానాంశం: గిద్యోను బలహీనతలో నుండి బలము మొదటి భాగం. వ్యాఖ్యానాంశం: గిద్యోను బలహీనతలో నుండి బలము మొదటి భాగం. వ్యాఖ్యానం: గిద్యోనును సిద్ధపరిచే ఆ విధానములో ఒక ఆసక్తికరమైన దశ ఇక్కడ మనకు కనబడుతుంది. దేవుని సేవకుల కొరకు ఏర్పాటు చేయబడిన గొప్ప సార్వత్రిక నియమములోనికి గిద్యోను క్రియలలోనూ ప్రయోగాత్మకంగానూ ప్రవేశించడానికి దేవుడు అతనిని పిలిచాడు. ఆ నియమం ఏంటంటే, నేనెప్పుడు బలహీనుడనో అప్పుడే బలవంతుడను. ఈ నియమము అత్యంత విలువైనది. క్రీస్తు సేవకులందరి శిక్షణలో ఇది అనివార్యమైన అంశం. ఈ అమూల్యమైన నియమములోనికి వాస్తవంగా ప్రవేశించకుండా తాను ప్రభు పనిలో ఉపయోగించబడతానని లేదా దైవిక జీవితంలో ఎప్పటికైనా పురోగతి సాధించగలనని ఎవరూ అనుకోకూడదు. క్రీస్తు నిజ సేవకుని వ్యక్తిత్వాన్ని రూపుదిద్దటంలో ఇది ఖచ్చితంగా అవసరమని మనందరికీ తెలుసు. ఈ నియమము తెలియకపోయినా, దీని అనుభవంలోనికి రాకపోయినా, కొంతవరకైనా ఏదో ఒక రూపంలో దీనిని గ్రహించకపోయినా లోబర్చబడిన అనుభవము పొందలేరు. విరినలిగిన అనుభవము రాదు. తనపై తాను ఆధారపడడం మొదలగు వైఖరులు ఖచ్చితంగా అలవడతాయి. ఎక్కువ తక్కువ మనలను మనమే నమ్ముకునేదానికి దారితీస్తుంది. వివిధ ఆలోచనలు, కోణాలు అక్కడక్కడ తలెత్తుతూ ఉంటాయి. ప్రయోజనకరమైన పవిత్రమైన ప్రతి మంచి విషయానికి ఇవన్నీ ఎంతో విచారకరమైన ఆటంకాలుగా పరిణమిస్తాయి. మరోవైపు పైన ఉదహరించిన నేనెప్పుడు బలహీనుడనో అప్పుడే బలవంతుడను అను గొప్ప కుటుంబ నినాదం తెలుసుకున్నప్పుడు, దైవ సన్నిధిలో చేరి ఆ విధంగా చెప్పడానికి నేర్చుకున్నప్పుడు, ప్రకృతి సంబంధమైన విషయాలు పరిశుద్ధమైన దైవ సన్నిధి యొక్క త్రాసులో తోచబడినప్పుడు మీరు కొంతవరకైనా విరిగిన మనస్సును, మృదుత్వాన్ని, ఆత్మలో సున్నితత్వాన్ని పొందుతారు. అంతేకాదు, హృదయములో విశాలతను, ప్రతి సత్కార్యానికి సంసిద్ధతను, మనస్సులో మనోహరమైన లోబడే సుగుణాన్ని పొందుతారు. వీటి వలన దేవుని పనిని విచారకరంగా అడ్డుకునే సంకుచితమైన స్వార్థపూరిత ఆలోచనలన్నిటినీ అధిగమించి పైకి ఎదగటానికి వీలు కలుగుతుంది. సంక్షిప్తంగా చెప్పాలంటే, మొదటిగా హృదయం పగలగొట్టబడాలి, తరువాత పరిపూర్ణం చేయబడాలి.
పరిపూర్ణం చేయబడి ఏక మనస్సు కలిగిన వారై క్రీస్తుకు ఆశీర్వాదకరమైన ఆయన పరిచర్యకు మనల్ని మనం అప్పగించుకోవాలి. సహోదరుడు సిహెచ్ మ్యాకింటోష్. శుభములతో వందనాలు.